ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అదానీ బాంబు పేల్చుకోవటానికి సిద్ధంగా ఉంది. ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కమర్షియల్ కాంప్లెక్స్లకి, షాపింగ్ కాంప్లెక్స్లకి అదానీ స్మార్ట్ మీటర్లు బిగింపు పూర్తి చేశారు. ఇప్పుడు నివాస గృహాలకి, అపార్ట్మెంట్లకి అదానీ స్మార్ట్ మీటర్లు బిగించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుని బయలుదేరింది. ఇవాళ తూర్పుగోదావరి జిల్లా కేంద్రం రాజమండ్రిలో కూడా స్మార్ట్ మీటర్ల బిగింపు కోసం చాలా మంది సిబ్బంది తిరుగుతున్న సందర్భాలు కనబడుతున్నాయి. ఎన్నికల ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు యువగళం పాదయాత్రలో ఇవాళ రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి ఆనాటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి లోకేష్ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన మాట ఏమిటంటే, ఎక్కడన్నా సరే మీటర్లు పెడితే మీటర్లు తీసి బద్దలు కొట్టండి, మీకు అండగా తెలుగుదేశం పార్టీ ఉంటుంది అని చెప్పారు. ఇవాళ ఎన్నికలు అయిపోయిన తర్వాత అదానీకి అండగా ఉండడం కోసం సిద్ధపడ్డారు. ఇవాళ రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నారు. స్మార్ట్ మీటర్లు పెట్టడం అంటే పాత మీటర్ తీసి కొత్త మీటర్ పెట్టడం కానే కాదు. ఈ స్మార్ట్ మీటర్ ని మన ఇంటి దగ్గర పెట్టే మీటర్ ఎప్పటిదాకా ప్రభుత్వమే భరించేది. ఇప్పుడు ఎనభై వేల నుంచి దాదాపు లక్ష ముప్పై వేల దాకా ఈ స్మార్ట్ మీటర్ ఖర్చుని ఎవరింటికి పెడితే ఆ వినియోగదారులే ఖర్చును భరించాల్సి ఉంటది. రెండోది, మన ఇంటి దగ్గర పెట్టిన స్మార్ట్ మీటర్ ని రిమోట్ తో ఇవాళ ఎక్కడి నుంచో కూర్చొని ఆపరేట్ చేసే అవకాశం ఉంటది. ఆ రకంగా ఇవాళ మన విద్యుత్ వినియోగం మన చేతుల్లో కాకుండా ఇతరుల చేతుల్లో పోయే ప్రమాదం ఉన్నది. ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల నుంచి పది గంటల వరకు పీక్ అవర్స్ పేరుతో ఆ టైముల్లో మనం వాడే యూనిట్లు సపరేట్ గా రికార్డ్ చేస్తారు. వాటికి ప్రత్యేకమైన ధర నిర్ణయిస్తారు. ఆ రకంగా విద్యుత్ ఛార్జీల బాధుణ్ణి మన నెత్తినేసే దానికోసం ఈ స్మార్ట్ మీటర్లు తీసుకొస్తా ఉన్నారు. ఈ smart meter reach prepaid recharge smart meter అంటే నువ్వు స్మా స్మార్ట్ ఫోన్ కి ఎలా రీఛార్జ్ చేయించుకుంటున్నావో స్మార్ట్ మీటర్ కూడా ఇవాళ ముందుగానే నెలకి వెయ్యి రూపాయలు చేయించుకుంటావా, పదిహేను వందలు చేయించుకుంటావా, రెండు వేలు చేయించుకుంటావా రీఛార్జ్ చేయించుకోవాలి. నీ రీఛార్జ్ పూర్తి అయిపోగానే ఆటోమేటిక్ గా నీ ఇంట్లో కరెంట్ ఆగిపోయేటువంటి పద్ధతిలోని స్మార్ట్ మీటర్ తీసుకొస్తా ఉన్నారు. ఇంతటి దుర్మార్గమైనటువంటి స్మార్ట్ మీటర్లు తీసుకురావడం ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో విద్యుత్ రంగాన్ని మొత్తాన్ని అదాని గుప్పెట్లో పెట్టేదానికోసం ఈ ప్రభుత్వం పూనుకుంది. గత ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు ఆ రోజు గత ప్రభుత్వ వైఖరిని విమర్శించినటువంటి కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గాని, పవన్ కళ్యాణ్ గాని ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాక అదా అదే అదానికి కాళ్ళు మొక్కుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అందుకనే ఇవాళ అదాని స్మార్ట్ బాంబుకి వ్యతిరేకంగా ప్రజానీకం అందరూ కూడా తిరగబడాలని చెప్పని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ స్టిక్కర్, డోర్ స్టిక్కర్ ని రిలీజ్ చేస్తా ఉన్నాం. ప్రతి ఇంటికి స్టిక్కర్ అంటిస్తా ఉన్నాం. దీ- దీంట్లో ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేయడం ద్వారా ప్రభుత్వానికి మీ నిరసన కూడా తెలియజేయాలని చెప్పని ఇవాళ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని అందరూ కూడా సిపిఎం పార్టీ తూర్పుగోదావరి జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తా ఉంది.